విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ యాభై ఎనిమిది వార్డ్ ములగాడ ప్రాంతానికి చెందిన టిడ్కో ఇళ్లను బ్లాక్కి నలభై ఎనిమిది గృహాలు చొప్పున ఏడు బలాకులలో మూడు వందల ముప్పై ఆరు గృహాలను నిర్మింపగా ఈ రోజు నూట నలభై గృహాలను మొదటి విడతగా డెబ్బై ఏడవ గణతంత్రం దినం రోజు అయిన ఈ రోజు టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు గణబాబు తమ చేతుల మీదుగా నూట నలభై ఇళ్లను లబ్ధిదారులకు అన్ని వసతులతో అందించడం జరుగుతున్నది అని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఘనబాబు తెలియజేశారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ యాభై ఎనిమిది వార్డ్ ములగాడ ప్రాంతానికి చెందిన టిడ్కో ఇళ్లను బ్లాక్కి నలభై ఎనిమిది గృహాలు చొప్పున ఏడు బలాకులలో మూడు వందల ముప్పై ఆరు గృహాలను నిర్మింపగా ఈ రోజు నూట నలభై గృహాలను మొదటి విడతగా డెబ్బై ఏడవ గణతంత్రం దినం రోజు అయిన ఈ రోజు టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు గణబాబు తమ చేతుల మీదుగా నూట నలభై ఇళ్లను లబ్ధిదారులకు అన్ని వసతులతో అందించడం జరుగుతున్నది అని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఘనబాబు తెలియజేశారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ యాభై ఎనిమిది వార్డ్ ములగాడ ప్రాంతానికి చెందిన టిడ్కో ఇళ్లను బ్లాక్కి నలభై ఎనిమిది గృహాలు చొప్పున ఏడు బలాకులలో మూడు వందల ముప్పై ఆరు గృహాలను నిర్మింపగా ఈ రోజు నూట నలభై గృహాలను మొదటి విడతగా డెబ్బై ఏడవ గణతంత్రం దినం రోజు అయిన ఈ రోజు టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు గణబాబు తమ చేతుల మీదుగా నూట నలభై ఇళ్లను లబ్ధిదారులకు అన్ని వసతులతో అందించడం జరుగుతున్నది అని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఘనబాబు తెలియజేశారు.
మీరు ఎన్ని రోజులు వెయిట్ చేస్తున్న ఎన్నో రోజుల కల ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతులు.
ఏ రోజు దిగితే ఆ రోజే మంచి రోజు, అంతే కదా. ఉత్తరాయణంలో వచ్చాము, అన్ని చూశాను నేను కూడా. మంచిదే. ఈరోజు రిపబ్లిక్ డే అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన పరిపాలన ఎట్లా చేయాలనేటువంటి రాజ్యాంగం రచించుకున్న రోజు. అంటే మనకి ఆ ఫలాలు, ప్రభుత్వం ఏదైనా సంక్షేమం అందిస్తే ఆ ఫలాలు ఏ రకంగా అందాలి పేద ప్రజానీకానికి అని నిర్ణయం తీసుకున్న రోజునే మనం గృహప్రవేశాలు చేస్తున్నాం. అంటే మంచి రోజే కదా.
ఏళ్ల తరబడి ఈ ఇల్లు నిర్మాణం ఎప్పుడవుతుంది, ఎప్పుడు దిగుతామా అనుకుంటూ సంవత్సరాలు గడిచిపోయినాయి. నేను ఈ టిడ్కో ఇల్లు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఇళ్ల నిర్మాణం షీర్వాల్ టెక్నాలజీ, పేదవాడి ఇల్లు కడితే అవి ఒక ఐదేళ్లకో పదేళ్లకో మరలా పెచ్చులూడి మరలా రిపేర్లు గ్రాంట్లు అడిగేటువంటి పరిస్థితి. నేను ఎందుకు నేను తొంభై తొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, చాలా కాలనీలు కట్టాను. అప్పుడు కూడా ఏకేసీ కాలనీ కట్టాము, ఆ ఇంతకుముందు మన మధురవాడలో కూడా చాలా ఇల్లు కట్టాము. ఆ ఇల్లు అన్నిటికీ మళ్ళీ నేను అక్కడికి వెళ్తే నాకు రిపేర్లు అడిగారు. రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అయినా మళ్ళీ వెళ్తే నాకు రిపేర్లు కావాలంటే అన్ని ఇల్లు విడిపోతున్నాయి. అలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఇల్లు వందేళ్ళైనా హుదూదు లాంటివి ఏ వచ్చినా సరే చెక్కు చెదరకుండా ఉండేటువంటి ఇల్లు కట్టాలి, అది కూడా వేగంగా కట్టి ఇమీడియట్ గా రెండు మూడు ఏళ్ళు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే, మా దురదృష్టం రెండు వేల పద్దెనిమిదిలో మీరు అందరూ డీడీలు కట్టారు. పద్దెనిమిది జనవరి జూ జూన్ నుంచి మొదలయ్యి నేను కూడా లాటరీస్ తీసి రెండు వేల డిసెంబర్ పద్దెనిమిది కల్లా అందరికీ కూడా లాటరీలు తీయటం, చాలా మందికి అలాట్మెంట్ లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. అచ్చినాయలో, ములగాడ, పద్మనాభపురం, మన నియోజకవర్గంలో అయితే రాజీవ్ కాలనీ, ముచ్చిబాబు కాలనీ, గౌరీనగర్ అవైతే కంప్లీట్ చేసి అందరినీ దింపేయడం జరిగింది. అక్కడ స్లమ్స్ తీసి కట్టడం కాబట్టి వాటి వెంటనే వాళ్ళు ఆక్యుపై చేశారు. ఈ ములగాడ, అచ్చెన్నాయుడులోవ, పద్మనాభపురంలో వచ్చేటప్పటికి ప్రభుత్వం మారింది, మళ్ళీ వదిలేశారు. మరలా ఎన్నికలు వస్తున్నాయి అనగానే రెండు వేల ఇరవై మూడు నుంచి మళ్ళీ మొదలుపెట్టి అప్పటికే పూర్తి కాకపోయినా పైన రంగులేసి మిమ్మల్ని అందరినీ గృహప్రవేశాలు అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి యాగాలు, యజ్ఞాలు, తపస్సులు అన్నీ చేసేసి మీకు భోజనం పెట్టి మళ్ళీ పంపించేసారు. బట్టలు కూడా పెట్టారా? సరే, ఎప్పుడు నిజమైన గృహప్రవేశాలు అవుతాయండి. అందుకని నేను మా వాళ్ళకి అందరూ చెప్పాను, మళ్ళీ ఓపెనింగ్లు ఉండవు, మళ్ళీ ఆ రంగులే ఉంచండి అని చెప్పాం. మళ్ళీ రంగులు తీయొద్దు, ఏటికి ఖర్చు పెట్టొద్దు. మా ఇంజనీరింగ్ అధికారులు, మా టాటా వారు కూడా బిల్డర్స్, మేము కడుతున్నామండి, అన్నీ పెడుతున్నాం, మళ్ళీ ఎవరో ఒకరు పీక్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ రోజు వారికి తాళాలు మనం ఇవ్వడమా, వాళ్ళు వేసుకోవడమా, ఇంక ఈ రోజు నుంచి ఆ ఇంటి బాధ్యత మీద ఇంక వీళ్ళ సంబంధం లేదు. మీకు ఇచ్చే సమయానికి నేనేం చెప్పానంటే కండిషను, వాళ్ళు దిగేటప్పటికే కరెంట్ ఉండాలి, వాళ్ళ లోపల ఉంటే నీళ్లు రావాలి, వీళ్ళు వెళ్తే వాడినటువంటి వాటర్ బాత్రూంలో వాటర్ కానీ మిగిలిన వాటర్ నేరుగా సెప్టిక్ ట్యాంక్లోకి వెళ్ళాలి. ఈ మూడు అవ్వకపోతే వాళ్ళు దిగడం వ్యర్థం అని చెప్పాం. సో మిగిలినవన్నీ ముందు జరిగిపోయినా ముందు అవన్నీ చేయటానికే ఈ రోజు ఇప్పటి వరకు టైం తీసుకున్నాం, పూర్తి చేశారు. ఈ రోజు ఇక్కడైతే ఏడు బ్లాకులు కడితే ఆరు బ్లాకులు కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు ఆరు బ్లాకుల్లో ఎవరైతే మా ఏపీడీ అధికారులు, జీవీఎంసీ అధికారులు కూడా ఎవరైతే లోన్స్ అయిపోయి, మార్టిగేజ్ అయిపోయి, ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయి ఎట్లాంటివి ఉన్నాయో ముందు ముందు విడతలో ఇచ్చేస్తున్నాం ఇప్పుడు. సో ఈ రోజు సుమారు నూట నలభై మంది ఆల్రెడీ. నేను అందుకనే ఇది కూడా చెప్పేశాం, మీరు మళ్ళీ ఇచ్చినాక ఇలా కాదు కానీ ముందు కరెంట్ వాళ్ళకి కూడా చలానా కట్టేస్తే వాళ్ళు ఇమీడియట్ గా మీటర్లు కూడా పెట్టేస్తారు. సో మీటర్ కూడా ఉన్నదంటే ఈ రోజు నుంచి నీకు కరెంట్ కూడా ఆన్ అవుతుంది. లేకపోతే వీళ్ళు ప్యానల్ బోర్డు వరకే వీళ్ళు పెడతారు ఒక్కొక్క బ్లాక్ కి బిల్డర్స్. బట్ ఒక్కొక్క ఇంటికి కరెంట్ రావాలంటే మీ పేరుతో కరెంట్ మీటర్ రావాలి కాబట్టి అది కూడా చేయించిన తర్వాత నేను గృహప్రవేశంకి వస్తాను. అంటే నిజమైన గృహప్రవేశం అంటే అదే. మామూలుగా అయితే మళ్ళీ నేను కట్ చేసిన కరెంట్ లేదు కాబట్టి ఇవాళ వెళ్ళిపోతారు మీరు. అలా కాకుండా ఈ రోజు నుంచే మీరు ఇక్కడ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇది ములగాడి నుంచే మొదలు పెట్టాం. ఇక్కడ అయిపోగానే పద్మనాభపురం కూడా ఈ నెలలో కంప్లీట్ చేస్తాం. ఒక రెండు మూడు నెలల్లో అచ్చిరాయల్లో కూడా అది నాలుగు వేలు ఇల్లు కాబట్టి దప్పదప్పాలుగా నెలకు ఒక పది బ్లాకులు పది బ్లాకులు అలా అన్ని కంప్లీట్ అయిపోయిన బ్లాకుల వరకు హ్యాండ్ ఓవర్ చేసేస్తే వీళ్ళు కూడా దాన్ని కాపలా కాయలేకపోతా ఉన్నారు. ఎందుకంటే అక్కడికక్కడ చోరీలు అయిపోతా ఉన్నాయి. ఎందుకంటే విలువైన సామగ్రి పైపులు కానీ, ఎలక్ట్రికల్ వైర్లు కానీ, స్విచ్ బోర్డులు కానీ, ఈ ఐరన్ వాళ్ళు, స్క్రాప్ వాళ్ళు ఏదో ఒకటి పీక్కుని పట్టుకుపోతుంటున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బంది కూడా ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతో త్వరితగతిన చేయాలనుకున్నాం. నేనైతే ఇది కూడా చాలా సింపుల్ గా చేద్దాం అనుకున్నాను. మా వాళ్ళు ఇంకా మైక్ అది ఇచ్చారు, మీరు అందరూ ఉంటే నేను మాట్లాడాలని మాట్లాడుతున్నాను. కానీ ఎందుకంటే ఇవి ఎన్నో ఏళ్ల కల ఇది, ఎప్పటి నుంచో అనుకుంటున్నారు మీరు. ఆ ఇప్పటికే జాప్యం అయింది అనేటువంటి బాధ మీ అందరిలో ఉంది. సరే, ఇప్పటికైనా మా ఇల్లు దొరికింది అనేటువంటి ఆనందం మీ కళ్ళలో చూడడానికి నేను వచ్చాను. కాబట్టి మీ అందరికీ ఈరోజు ఆ గృహప్రవేశాలు జరుగుతున్నట్టు అందుకు ముఖ్యంగా మా టిడ్కో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా టాటా వారికి, బిల్డర్కి వారికి కూడా చాలా కటువుగా మాట్లాడాను. మీరు త్వరగా చేయండి అని చెప్పి ఒకటి రెండు సార్లు వారి మీద కూడా కోపడ్డాను. ఏది ఏమైనా ఇది మనం అనుకున్న టైంకి నేను పండగ లోపు ఇద్దాం అనుకున్నాను సంక్రాంతి, కాకపోతే ఆ పండగ నెలలోనే ఇవ్వగలుగుతున్నాం, అది సంతోషం. ఇంకా ఆ పండగ ముందు అనుకున్నాం కానీ ఈ కరెంటు కూడా అయితేనే కానీ రాకూడదని, కరెంటు మీరు అయితే పండగ ముందే మీరు చలాలకి ఐదు వందలు ఎంత కట్టించినట్టున్నారు మీకు, అంతే. ఇంకెవరికి ఏ డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఎవరికి లంచాలు ఇవ్వకండి, ఎవరికి ఏం లేదు. అందుకని ట్రాన్స్పరెంట్ గా అంత చాలా పారదర్శకంగా మా నాయకులు కూడా అందరినీ ఎడ్యుకేట్ చేయమంటున్నాం, వీళ్ళు కూడా అందరినీ ఎడ్యుకేట్ చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చినాక మీరు మీకు కుటుంబం అందరూ కూడా ఆనందంగా హాయిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే అవి కూడా త్వరలో, అంటే మధ్యలో స్ట్రీట్ రోడ్స్ అన్ని అయిపోయినాయి కావాలి, సో అన్ని కంప్లీట్ అయిపోయాయి అంటున్నారు. అదర్ ఎమ్యూనిటీస్ ఇక్కడ మీకు గ్రామంకి దగ్గరగానే ఉంది కాబట్టి ఇక్కడే స్కూల్స్ ఉన్నాయి, ఇక్కడే పిహెచ్సి హెల్త్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఊరికి దగ్గరలోనే అన్ని ఉన్నాయి కాబట్టి అన్ని సౌకర్యాలు మీకు తప్పనిసరిగా అందుబాటులోకి ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలుసు. వీలైనంత త్వరగా పూర్తిగా షిఫ్ట్ అవ్వడానికి మీరు అందరూ కూడా ప్రయత్నం చేయండి. పూర్తిగా షిఫ్ట్ అంటే మీ సామాన్లు అవి పట్టుకొని వచ్చి, ఇప్పుడు ప్రస్తుతానికి మీరు అందరూ కూడా ఇక్కడ మీరు ఒకసారి దిగితే మీ అనుభవం మాకు తెలుస్తుంది. వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నాయి ఏంటి, మీకు మిగిలిన ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ నేను వస్తాను మీ అందరి దగ్గరికి. ఆ రోజు మీకు ఏ రకంగా ఉన్నాయి, మీకు ఉండేటువంటి సౌకర్యాలు కానీ అట్లాంటి ఇబ్బందులు కానీ ఏదన్నా చెప్తే దాన్ని కూడా పూర్తిగా అధిగమించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఒక్క బ్లాక్ మినహా మీ మిగిలిన అంటే ఈ ఏడు బ్లాక్లలో ఒక్క బ్లాక్ మినహా మిగిలిన ఆరు బ్లాక్లు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you.
Telugu Desam party N D A కూటమి పేదింటి వాడి కల నెరవేర్చే విధంగా ఈరోజు మా పారిశ్రామిక ప్రాంతం ములగాడలో మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ ఎమ్మెల్యే గణబాబు గారి చేతుల మీదుగా ఈరోజు ఇల్లు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మీకు అందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల. ఆ సొంతింటి కల నెరవేరాలి అంటే అది ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. చాలామంది ఇంటికి రెంట్లు కట్టుకోలేక ఇళ్లలో ఉండేటప్పుడు ఇంటి వాళ్ళు చాలా విధాలుగా ఇబ్బంది పెడుతుంటారు. మీకు చుట్టాలు ఎక్కువ వచ్చారు, బంధువులు ఎక్కువ వచ్చారు అని చెప్పి. మరి ఈ పరిస్థితిలో సొంత ఇల్లు కావాలి అంటే ఇది మన మహా పెద్ద నగరం. ఈ నగరంలో ఇల్లు కొనుక్కోవాలన్నా చేయాలన్నా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. పేదవాడికి ఇంటి సొంత ఇంటి కల నెరవేరాలి అంటే మరి ఎలా, అది ఒక్క తెలుగుదేశం పార్టీకి సాధ్యమని మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సొంత ఇల్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. మరి మీకు తెలిసిన విషయమే, గత ప్రభుత్వం అందరికీ ఇల్లు ఇస్తామని తీసుకొచ్చి, ముఖ్యంగా మన పారిశ్రామిక ప్రాంతంలో ఇల్లు ఇస్తామని చెప్పి ప్రతి ఒక్క లబ్ధిదారులు తీసుకొని వ్రతాలు చేయించి ఉదయం నుంచి సాయంత్రం వరకు నీళ్ళు ప్యాకెట్ కూడా ఇవ్వకన్నా, భోజనాలు లేకన్నా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది. మరి ఆ రోజు సొంత ఇంటి కల సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తున్నాము, మీరు అందరూ మూడేసి రోజులు పడుకోవాలి అని చెప్పారు ఇళ్లలో. మరి మూడు రోజులు ఎక్కడ పడుకోవాలి? వాటర్ లేదు, లైట్ లేదు, డోర్లు లేవు, తలుపులు లేవు, ఎక్కడ పడుకుంటారు? మరి గత ప్రభుత్వం చేసినవన్నీ ప్రజలందరూ గుర్తించారు. అందుకే ఈరోజు పదకొండు స్థానాలకే పరిమితం చేసిన ప్రజలు రానున్న రోజుల్లో మళ్ళీ అటువంటి పార్టీకి భవిష్యత్తు లేకుండా చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటికలు నెరవేరే విధంగా మా ఎమ్మెల్యే గారు అన్ని చిహ్నాలు చేస్తున్నారు. మరి ఇంకా కూడా అచ్చెన్నాయుడులో కూడా ఒక తర్వాత కార్యక్రమం ఉంటుందని చెప్పి ఈ విధంగా అందరికీ తెలియపరుస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు అప్పారావు. మాకు పది దగ్గర పది సంవత్సరాలు బట్టి మేము తిరుగుతున్నాము. రే యాభై వేల రూపాయలు డీడీలు కట్టామండి ప్రతి ఒక్కరం కూడా టూ బిహెచ్కే. ఈ రోజున మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తామని శ్రీ గణబాబు గారు చెప్పారు. మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇల్లులు చూసామండి, చాలా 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 బాగా చేశారండి. మాకు అందరికీ అనుకూలంగా ఉందండి. ఇల్లులు కూడా చాలా బాగా చేశారు. ఈ రోజున గణబాబు గారు వచ్చి మా ఆయన చేతుల మీదుగా మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారండి. దాని గురించి అంటే మేము అందరం కూడా ఇక్కడికి వచ్చి అందరూ కూడుకోవడం జరిగిందండి.
Thank you.
తీసాని వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పశ్చిమ నియోజకవర్గమైన శాసనసభ్యులు మరి గణబాబు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మరి నాకు ఈ పిక్ హౌస్ రావడంలో నాకు చాలా ఆనందకరంగా ఉంది. నాకు నేషనల్ పంజాబ్ బ్యాంకులో డీడీలు తీసాము, నాకు అవ్వలేదండి అది. నాకు డైరెక్ట్గా మరి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మూడు నెలలు తక్షణంగా కట్టమని నాకు ఫిర్యాదు చేశారు. నేను నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అక్షరాలుగా జిఎంసీ డీడీలు కట్టానండి వాళ్ళకి. అలాగే నాకు ఇల్లు కూడా అనుకున్న దగ్గర వచ్చింది. ఫస్ట్ ఎక్కడైతే బేస్మెంట్ అన్నారో అక్కడే ఇచ్చారు. నాకు చాలా ఆనందకరంగా ఉంది. కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి. మేము ఇన్ని సంవత్సరాల నిరీక్షణలో మాకు సొంత ఇల్లు ఇప్పిస్తున్నందుకు జీవితాంతం మీకు రుణపడి ఉంటాం. Thanks.
ఎంత ఇప్పటికి ఇస్తాడా దేవుడా అని మేము చూస్తున్నాం.
పదో సంవత్సరం వచ్చేసింది.
అది ఏదో వచ్చి ఎంత ఇక్కడ ఉంటే మాకు అది ఆనందం. అంత అతని దయ వల్ల వచ్చింది, చంద్రబాబు నాయుడు దయ వల్ల.
సంవత్సరాలు వైజాగ్ వచ్చి యాభై సంవత్సరాలు అయిపోతుందండి. ఎప్పుడు పెట్టినా మాకు ఇంతవరకు రాలేదండి. ఇప్పుడు వచ్చింది సార్. చాలా ధన్యవాదాలండి. మాకు చాలా సంతోషంగా ఉంది.